ఆ ముగ్గురు విద్యార్థులు 9వ తరగతే, కానీ వారి ఆలోచనలు మాత్రం ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ ఇంజనీర్ల స్థాయిలో ఉన్నాయి. వైఫై నుంచి ఫోన్కి డాటా సరిగా రావటం లేదని గుర్తించి ఏకంగా ఓ వ్యవస్థనే ఆవిష్కరించారు. అతి తక్కువ ఖర్చుతో ఒకేసారి 20 మంది వినియోగించేలా డాటా స్పీడర్ పరికరాన్ని రూపొందించి సబాస్ అనిపించుకుంటున్నారు. సర్కార్ పాఠశాలలో చదువుతూ సాంకేతిక ప్రయోగాలు చేయటంలో దిట్ట అని నిరూపించుకున్నారు. మరి ఆ ఆవిష్కరణ ఏంటి, దాని ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
నేడు ప్రపంచమంతా ఇంటర్నెట్తో నడుస్తుంది. ప్రభుత్వ, ప్రైవేట్ అన్న తేడా లేకుండా సంస్థల వ్యవహారాలన్నీ అంతర్జాలం సాయంతోనే సాగుతున్నాయి. అయితే ఈ సాంకేతికతలు సక్రమంగా పనిచేయాలంటే నాణ్యమైన ఇంటర్నెట్ తప్పనిసరి. ఇది పెద్ద కార్పొరేట్ కంపెనీలతో తప్ప సామాన్యులతో సాధ్యం కాని పరిస్థితి. అయితే తాము చేసిన ప్రయోగంతో దాన్ని సాధ్యం చేసి చూపించారు ముగ్గురు విద్యార్థులు. ఈ ముగ్గురి పేర్లు బాజీ, ప్రవీణ్, భాస్కర్. గుంటూరు జిల్లా తాడేపల్లి జెడ్పీ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నారు. ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లించి అన్లిమిటెడ్ డేటా రీఛార్జ్ చేసుకున్న వైఫై నుంచి 5 ఫోన్లకు మించి డేటా రావడం లేదని తెలుసుకున్నారు. పదే పదే వస్తున్న అంతరాయాలతో విసిగిపోయి వారే ఒక సిగ్నల్ వ్యవస్థని రూపొందించాలనుకున్నారు. సిగ్నల్ వ్యవస్థని తయారు చేయడానికి కావలసిన పరికరాల గురించి ఉపాధ్యాయులు, సెల్ కంపెనీ అవుట్లెట్ ఉద్యోగులు, ఇంటర్నెట్ రంగంలో పనిచేస్తున్న వారిని అడిగి తెలుసుకున్నారు. తమ ఆలోచనకు పదును పెట్టి ప్రయోగాన్ని ప్రారంభించారు. వస్తువులను విజయవాడ ఎన్టీఆర్ కాంప్లెక్స్ లో కొని రోజు గంటన్నర శ్రమించి 6 నెలల్లో టవర్ టెక్నాలజీతో ఈ డేటా స్పీడర్ పరికరాన్ని తయారు చేశారు. అందుకైన ఖర్చు ముగ్గురు భరించామని చెబుతున్నారు.
దీంట్లో ఒక సిమ్ వేసుకుంటే దీని నుండి దీనికి పాస్ అయ్యి మన ఫోన్కి అనేది ఎక్కువ డేటా ప్రొడ్యూస్ అయ్యేలా చేస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో డేటా కనెక్ట్ చేసుకుని వాడుకున్నట్టు సార్ ఒకసారి దాని డేటా అనేది స్లోగా రావడం, టవర్ దగ్గరికి వెళ్తుంటే కొంచెం స్పీడ్ అవ్వడం జరిగింది. అలా ఎందుకైందని మేము కనుక్కొని చేసాం సార్. ఇది 6 నెలలుగా చేస్తున్నాం సార్. అంటే సార్ స్కూల్కి వెళ్ళి వచ్చి సెలవుల్లో గట్రా చేస్తా ట్రై చేస్తా, విజయవాడ ఇంటర్ కాంప్లెక్స్ అటు ఇటు తిరిగి వాళ్ళందరినీ కనుక్కొని చేసాం సార్. ఇది సార్ దాదాపు 2500 పైన ఖర్చు సార్. ఇంట్లో ఒప్పించుకున్నాం సార్ మమ్మల్ని. అంటే ఆ ముగ్గురు చేసుకున్నాం కాబట్టి ముగ్గురు ఎంత వేసుకుని ముగ్గురు మా అమ్మ వాళ్ళకి చెప్పి పేరెంట్స్ని ఒప్పించుకుని చేసుకున్నాం సార్. ఇది స్కూల్లో సార్ వాళ్ళని ఇంటర్ కాంప్లెక్స్లోని అంటే మాకన్నా సీనియర్స్ ఉంటారు కదా సార్, వాళ్ళని కనుక్కొని అసలు దేని వల్ల ఇలా అయ్యిద్ది, మన జియో సిమ్ది సర్వీస్ ఉంటుంది కదా సార్, ఆ సర్వీస్ వాళ్ళ దగ్గర ఇక్కడ వెళ్ళి కనుక్కొని చేసాం సార్. ఇది.
పాడైపోయిన DVD ప్లేయర్లోనే కమ్యూనికేషన్ పరికరాల్ని అమర్చి దీన్ని తయారు చేయడం విశేషం. వీళ్లు పాత రేడియో యాంటీనాను సిగ్నల్ కోసం వినియోగించి ఒకేసారి 20 ఫోన్లకు అత్యధిక వేగంతో ఇంటర్నెట్ అందేలా సిమ్ ఆధారంగా పనిచేసే రూటర్ రూపొందించారు. విద్యుత్ పోయినా పనిచేసేలా DVD player బాక్సులోని చిన్న జనరేటర్ అమర్చారు. సిగ్నల్స్ అందని మారుమూల ప్రాంతాలలో, అటవీ ప్రదేశాలలో ఈ టవర్ టెక్నాలజీ ఉపయోగపడుతుందని విద్యార్థులు చెబుతున్నారు.
సిమ్ సాకెట్ బోర్డు ఒకటి తీసుకున్నాం సార్. సిమ్ పెట్టేసి సిమ్ సెట్ చేసాం సార్. దాన్ని బ్యాలెన్స్ వేయించుకున్న తర్వాత బ్యాలెన్స్ బట్టి వాడుకోవచ్చు సార్. ఇప్పుడు 2 GB వేయించుకుంటే 2 GB లాగా. ఇప్పుడు ఇది అడవి ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు కూడా అడవి ప్రాంతాల్లో అలాగో యాంటీనాస్ అట్లా ఉండవు కదా సార్. అది కరెంట్ వైర్లు దాన్ని బట్టి ఉండదు. దాంట్లో సిగ్నల్ లాగా సార్, ఓన్ డేటా దాంతో వాడుకోవచ్చు సార్. దీని యూసేజ్ కూడా ఉంది సార్. 1లో పెడితే 5-6 డివైజెస్ కనెక్ట్ అవుతాయి సార్. 2లో పెడితే 19-20 డివైజెస్ సార్. 3లో పెడితే ఒక 23, 24 అలాగే సార్. అలా కొన్ని డివైజులు కనెక్ట్ చేసుకోవచ్చు సార్. కాకపోతే ఎక్కువసేపు ఉంచితే దాన్ని యూసేజ్ ఎక్కువ అయింది కాబట్టి హీట్ అవుతుంది సార్. హీట్ అయినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆపేస్తే సరిపోయింది సార్. వోల్టేజ్ బాక్స్ ఒకటి ఉంటుంది సార్, అది తీసుకొని దాన్ని పవర్ జనరేట్ చేసిన తర్వాత పవర్ సప్లయర్ లాగా ఇప్పుడు పవర్ జనరేటర్ ఉంటుంది కదా సార్, పవర్ జనరేటర్ లాగా చిన్న మినీ పవర్ జనరేటర్ దాన్ని తీసుకొని ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత తీసేసి, అంటే ఇప్పుడు కరెంట్ పోయినప్పుడు దీంట్లో పవర్ సప్లై ఉంది కదా సార్, ఆ సప్లై మొత్తం వాడుకోవచ్చు సార్. అంటే ఒక 5 అవర్స్ 3 అవర్స్ అలా వాడుకోవచ్చు సార్.
10వ తరగతి తర్వాత తమ ఆవిష్కరణను మరింత ఆధునీకరించడంతో పాటు డ్రోన్ సిగ్నల్ వ్యవస్థ పరికరం తయారీపై దృష్టి సారిస్తామని ముగ్గురు విద్యార్థులు తెలిపారు. విద్యార్థుల ఆసక్తిని గమనించిన బాజీ తండ్రి ఈ పరికరానికి అవసరమైన ఆర్థిక సహాయం అందించానని చెబుతున్నారు.
దీంట్లో ఉన్న మెయిన్ టెక్నాలజీ ఏంటంటే సార్ టవర్ టెక్నాలజీ సార్. దీంట్లో ఉన్న టవర్ ఫెస్టాలజీ ఏం చేసిద్దంటే ఈ టవర్ నుంచి వచ్చే రేడియేషన్స్ దగ్గరలో ఏ టవర్ అయినా ఉన్నాయి, జియో కానీ ఎయిర్టెల్ కానీ ఏ టవర్ ఉన్నాయి, దానికి రేడియేషన్ అనేది కనెక్ట్ అయ్యి ఇంటర్నెట్ అనేది స్పీడ్ చేయడానికి యూస్ అయ్యింది సార్. సార్ మేము దీంట్లో యూస్ చేసింది ఒక అదే FM radio internet ప్యానల్ది, ఒక వైఫై రూటర్ ఇంటర్నెట్ టవర్ యొక్క మదర్ బోర్డ్స్, అలాగే ఒక DVD తీసుకున్నాం సార్. మేము 10th ఉంది కాబట్టి ఇది first of all first one work అవుతుంది కాబట్టి ఇక్కడ స్టాప్ చేసి, సెకండ్ వన్ ఏంటంటే సార్ డ్రోన్తో ఒక హై టెక్నాలజీ కల అఫీషియల్ ప్రాజెక్ట్ని చేస్తున్నాం సార్.
ఇంకా వాళ్ళు సొంతంగా తయారు చేసుకున్నారు ముగ్గురు కుర్రోళ్ళు కలిసి. బాగానే ఉంది. వీళ్ళు కుర్రోళ్ళు కూడా ఎలక్ట్రీషియనే తీసుకుంటా అన్నారు మా వాడు. సర్లేని ఇంట్రెస్ట్ చూపించాను నేను అంతే. ఏదో లైఫ్లో ఏదో ఒకటి చేస్తారని నమ్మకంతో ఎంకరేజ్ చేసాం అంతే.
సాంకేతిక ప్రయోగాల్లో ఈ ముగ్గురు విద్యార్థులు పురోగతి సాధించి ఔరా అనిపిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఉపయోగకరమైన ఆవిష్కరణలు మరెన్నో తీసుకురావాలని అనుకుంటున్నారు ప్రయోగశీలులు.